పదిహేను ఎంఆర్పి ఉంది కదా, మాత్రం మీకు ఫోర్ రూపీస్ పడుతుంది. Only for twenty two rupees. ఇది చూడండి, only for two rupees change పడుతుంది.
Okay, only two rupees change,
రేటు మీరు మార్కెట్లో కూడా టేస్ట్ చేయొచ్చు. ఇది ఓన్లీ ఫర్ టెన్ రూపీస్ పడుతుంది. Only for one fifty rupees చూడండి, only for one fifty rupees.
only one fifty.
దానిలో బ్యాక్ సైడ్ థ్రెడ్ వస్తుంది, కమ్మలు ఉన్నాయి, లాంగ్ ఉన్నాయి. లిప్ బామ్ మాత్రం ఫోర్ రూపీస్ పడుతుంది, టెన్ రూపీస్కి సేల్ చేయొచ్చు. మీకు టిక్ టిక్ పిన్ కావాలి మాత్రం త్రీ రూపీస్ చేంజ్ పడుతుంది, మాత్రం వన్ రూపీస్ పడుతుంది. ఇది ఇది చూడండి, ఇది అన్ని వన్ రూపీస్ ఐటమ్ వస్తుంది. ఓన్లీ ఫర్ చూడండి eighty five rupees, seventy five rupees, three hundred three ట్వంటీలో పడుతుంది.
Okay,
లాస్ట్ దానిలో ఉంది కదా just one rupees, tens seventy five rupees only. Just twenty five rupees crystal three line వస్తుంది. దానిలో ఉంది కదా చాలా కలర్ ఉన్నాయి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
Hi friends, welcome to our channel V N K Ideas. Subscribe our channel, like, share and comment. పక్కకున్న bell ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు.
నమస్తే అన్న.
నమస్తే,
అన్న మన న్యూ సబ్స్క్రైబర్కి మన store name and store address చెప్పండి అన్న.
మా షాప్ అయితే Gayatri fancy high nine Bengal store.
Okay
మా షాప్ the location ఉన్నాయి Begum Bazar Osmania hospital just opposite సైడ్లో ఒక మస్జిద్ ఉన్నాయి.
ఓకే
మస్జిద్ పక్కన ఫస్ట్ ఫ్లోర్లో షాప్ ఉన్నాయి.
ఓకే, మీ స్టోర్లో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అన్న?
మా స్టోర్లో ఐటమ్స్ ఏ టు జెడ్ ఉన్నాయి.
ఓకే
లేడీస్ ఇక్కడ నుంచి లాస్ట్ వరకు ఉన్నాయి. Bangle, sari pin, clip, hair band, టిక్లీలు, cosmetic A to Z items దొరుకుతుంది.
ఓకే, టోటల్ హోల్సేల్ ఉంటుందా రీటైల్ ఉంటుందా?
ఓన్లీ హోల్సేల్ ఉన్నాయి. మీకు యూజ్కి అవసరం కావాలంటే కాల్ కూడా మీరు చేయొద్దు ప్లీజ్.
ఓకే, మినిమం క్వాంటిటీ ఎంత తీసుకోవాల్సి ఉంటుంది?
మీ ఇష్టం, మీరు షాప్లో విజిట్ చేస్తే ఇది ఇట్లాంటి బల్క్ తీసుకోవాలని అవసరం లేదు, ఒక్కొక్క షీట్ కూడా తీసుకోవచ్చు.
ఓకే, అంటే మినిమం బిల్లింగ్ ఎంత చేయాల్సి ఉంటుంది?
మీ షాప్లో మీరు వస్తారా ఇంత అయినా చేయవచ్చు. online minimum మీ ఇష్టం, మీ ఇష్టం.
ఒక two three thousand four thousand ఎంతైనా చేయొచ్చు షాప్కి వస్తే. ఆన్
మీకు ఇంత నచ్చింది ఇంత తీసుకోవాలి.
ఓకే, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుందా?
మినిమం ఫైవ్ థౌజండ్ ఉన్నాయి ఆన్లైన్లో.
ఆన్లైన్లో minimum five thousand.
yes, All over ఇండియాలో డెలివరీ ఉంటాయి.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ ఏం చూపిస్తారు ఇప్పుడు?
ఇక్కడ నుంచి చూడండి కాస్మెటిక్స్ ఉన్నాయి, టిక్లీ ఉన్నాయి, ఒక్కొక్క ఐటమ్ మీకు మొత్తం చూపిస్తాము.
Okay, change.
Only for two rupees change పడుతుంది. ఇది మీరు ten rupees కానీ లేకపోతే ఫైవ్ రూపీస్లో కూడా అమ్మొచ్చు.
Okay ఓకే
ఇది ఐటమ్స్ ఉన్నాయి కదా, నాలుగున్నర పడుతుంది.
ఓకే
ఇది నాలుగున్నర పడుతుంది. ఇది అన్నీ ఉన్నాయి కదా, మీరు టెన్ టెన్ రూపీస్కి సేల్ చేయొచ్చు. ఇది కూడా నాలుగున్నర పడుతుంది.
ఓకే
ఓకే, ఇది ఫైవ్ రూపీస్ పడుతుంది. కొంచెం ఇది ఉంది కదా, ఇష్టం తక్కువ తక్కువ ఉంటే వేరే ఏం లేదు.
okay, ఇలా అన్నీ మిక్స్ చేసి ఒక్కొక్క షీట్ కూడా తీసుకోవచ్చా?
ఆ నీ ఇష్టం, మీకు ఎంత కావాలో ఇంత తీసుకోవచ్చు. ఇది అన్ని ఫోర్ రూపీస్, ఫైవ్ రూపీస్. ఇంకా మీకు తక్కువ రేట్లో కావాలంటే ఇది మాది కూడా అవైలబుల్ ఉంది.
Okay
మాత్రం ఫోర్ రూపీస్ పడుతుంది ఇది.
ఓకే
ఇప్పుడు ఇది సెక్షన్ ఉంది కదా, టోటల్ కాస్మెటిక్ ఉన్నాయి అన్ని. ఒక్కొక్క ఐటమ్ చూపించడానికి రాదు, మీకు డీటెయిల్గా చూపిస్తాము. ఇది కాటిగా ఉన్నాయి, అన్ని తక్కువ ప్రైస్లో ఉన్నాయి. పదిహేను ఎంఆర్పి ఉన్నాయి కదా, మాత్రం మీకు ఫోర్ రూపీసే పడుతుంది. ఇది చూడండి, ఇది అన్ని కాస్మెటిక్స్, పింక్ మ్యాజిక్ ఉన్నాయి, జెడ్ పౌడర్ ఉన్నాయి, అసోకా పౌడర్ ఉన్నాయి, లైనర్ మస్కరా ఉన్నాయి, నెల్స్ ఆ పైన ఇట్లా డిజైన్ చేస్తున్నారు కదా, ఇది కూడా ఐటమ్స్ ఉన్నాయి.
okay
ఇంకా ఇది బ్రచర్స్ ఉన్నాయి చూడండి. ఇది A to Z items. Rate మీరు మార్కెట్లో కూడా టేస్ట్ చేయొచ్చు. ఇది ఓన్లీ ఫర్ టెన్ రూపీస్ పడుతుంది.
okay
మీరు డబల్ రేట్ కూడా సేల్ చేయొచ్చు. ఇది చూడండి, ఇంకా మీకు కాస్ట్లీ కావాలే కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది, ఇది టెన్ రూపీస్ పడుతుంది.
ఓకే
ఇక ఎంత క్వాంటిటీ కావాలి ఇంత క్వాంటిటీ తీసుకోవచ్చు. ఇది టోటల్ ఇక్కడ అన్ని కాస్మెటిక్స్ ఉన్నాయి. వీకుటర్ స్పిన్ స్పిన్ పౌడర్ ఉన్నాయి, స్కిన్ క్రీమ్ ఉన్నాయి, ఇంకా ఫెయిర్ లవ్లీ ఉన్నాయి, పాండ్స్ వైట్ బ్యూటీ ఉన్నాయి. ఇంకా ఇదిలో ఈ టైప్ స్క్రబ్బర్స్ కావాలి కూడా ఉన్నాయి, వైట్ టోన్ ఉన్నాయి, హెయిర్ స్ప్రే ఉన్నాయి, పర్ఫ్యూమ్ ఉన్నాయి, వెజ్లింగ్ ఉన్నాయి. ఇది అన్ని సీజనబుల్ ఐటమ్స్ టోటల్ ఉన్నాయి. ఫాగ్ ఉన్నాయి, డెనెవర్ ఉన్నాయి, అన్నీ.
ఓకే
ఇది ఆ డెన్ ఇది ఉంది కదా, టూ ట్వంటీ ఫైవ్ ఎంఆర్పి ఉంది కదా, మీకు one twenty three one twenty four మీకు కంపెనీ రేటే ఉంటాయి. ఇది చూడండి, ఎయిటీ ఎయిటీ ఫైవ్ ఎంఆర్పి ఉంది కదా, మాత్రం మీకు ఫిఫ్టీ ఫోర్ రూపీస్ పడుతుంది.
okay ఓకే
చాలా వెరైటీస్ ఉన్నాయి కాస్మెటిక్లో. ఇది చూడండి, ఇది కోల్డ్ క్రీమ్ కూడా ఉన్నాయి, ఫైవ్ రూపీస్లో కూడా ఉన్నాయి, టెన్ రూపీస్లో కూడా ఉన్నాయి. లిప్ బామ్ మాత్రం ఫోర్ రూపీస్ పడుతుంది, టెన్ రూపీస్కి సేల్ చేయొచ్చు. హిమాలయది లిప్ బామ్ కావాలి కూడా ఉన్నాయి, ఎంఆర్పి కన్నా థర్టీ పర్సెంట్ దానిలో ఆఫ్ ఉంటాయి. ఇంకా వెజ్లింగ్ కావాలి, వెజ్లింగ్ కూడా ఉన్నాయి, బ్లాక్ రోజ్ కావాలి కూడా ఉన్నాయి, ఫెయిర్ లవ్లీ చిన్న సైజ్ కావాలి కూడా ఉన్నాయి, అను చిన్న ఉన్నాయి. ఇంకా టిక్ టిక్ పిన్ ఇది చూడండి, తక్కువ ప్రైస్లో మీకు టిక్ టిక్ పిన్ కావాలి మాత్రం త్రీ రూపీస్ చేంజ్ పడుతుంది. టెన్ టెన్ రూపీస్కి మొత్తం మీరు సీట్ సేల్ చేయొచ్చు. దానిలో బిగ్ సైజ్ కావాలి కూడా ఉన్నాయి, మాత్రం ఎయిట్ రూపీస్లో మొత్తం సీట్ ఉన్నాయి. ఇది ఇది ట్వంటీ రూపీస్కి మీరు సెట్ మొత్తం సీట్ అమ్మాలి. ఇంకా మీకు బెస్ట్ క్వాలిటీ కావాలంటే కూడా ఉన్నాయి. ఇది చూడండి, పద్దెనిమిది రూపాయలకి సీట్ ఉన్నాయి. ఇంకా దానిలో సైజ్ బట్టి రేట్ ఉంటాయి. ఇది చూడండి, చిన్న రెండు నెంబర్ కావాలంటే ఓన్లీ ఫర్ టెన్ రూపీస్ ఉన్నాయి. ఇంకా మీకు సైడ్ పిన్స్ కావాలి మాత్రం సెవెన్ రూపీస్. జేపీ కావాలి జేపీ కూడా ఉన్నాయి, నార్మల్ బ్రాండ్ కావాలి కూడా ఉన్నాయి. ఇది చూడండి, only for seven rupees. Next ఇక్కడ చూడండి, ఇది అన్ని ప్లక్కర్ల రేంజ్ ఉన్నాయి. Three rupees, four rupees, five rupees, six rupees, చాలా రకాలు ఉన్నాయి. మీకు ఎంత కావాలి ఎంత అవైలబుల్ ఐటమ్స్ ఉన్నాయి. ఇది అన్ని చూడండి, ఇది అన్ని ప్లక్కర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఫ్యాన్సీ అన్ని. ఇది చూడండి, టోటల్ అన్బ్రేకబుల్ ఐటమ్ ఉన్నాయి, ఏం పలిగిపో ఏం పో. ఇది చూడండి, క్వాలిటీ ఐటమ్స్ ఉన్నాయి దానిలో కూడా. ఈ టైప్ కావాలి కూడా ఉన్నాయి, six rupees seven rupees item చూడండి, కొరియన్ ఐటమ్స్ ఉన్నాయి, క్వాలిటీ దానిలో కలర్స్ కూడా వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఈ క్లిప్ టైప్ కావాలి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది అన్ని క్లిప్ ఐటమ్స్ ఉన్నాయి, క్యూపిన్స్ దానిలో కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇది చూడండి, జడ గంటలో కావాలి కూడా ఉన్నాయి, only for seventy eighty rupees. దానిలో టూ ఐటమ్స్ వస్తుంది.
okay seventy to eighty rupees మధ్యలో ఉంటుంది. Okay
yes, ఇంకా చిన్న చిన్న తక్కువ రేట్ ప్లక్కర్ కావాలా కూడా మాత్రం వన్ రూపీస్ పడుతుంది ఇది. ఇది చూడండి, ఇది అన్ని వన్ రూపీస్ ఐటమ్ వస్తుంది. ఓన్లీ శాంపుల్లో చూపిస్తాం, రకాలు మీరు ఇక్కడ షాప్లో విజిట్ చేసిన మీకు చాలా చూపిస్తాం. ఈ సైడ్ ఇది కూడా రౌండ్ కోమ్స్ ఉన్నాయి. ఇంకా ఇది అన్ని స్క్రబ్బర్స్ ఇది కూడా ఉన్నాయి, ఐలైనర్, మస్కరా, రౌండ్ కోమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది అన్ని చిన్న పిల్లలకి ఐటమ్స్ ఉన్నాయి టోటల్. ఇక్కడ చూడండి ఎంత రకాలు ఉన్నాయి, డిజైన్ చూడండి, ఎంత ఫుల్ ఫుల్ డిజైన్స్ ఉన్నాయి.
okay
ఇది చూడండి, ఈ టైప్ నెక్లెస్ కావాలే కూడా ఉన్నాయి. Seventy five, eighty, ninety, hundred, one twenty, last దానిలో ఉంది కదా టూ ఫిఫ్టీ రూపీస్ వరకు వెరైటీ ఉంటాయి.
okay
ఇది అన్ని సెవెంటీ ఎయిటీ రూపీస్లో రేంజ్ ఉన్నాయి చూడండి ఇంతవరకు.
హండ్రెడ్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి. ఓన్లీ ఫర్ చూడండి eighty five rupees, seventy five rupees.
Okay.
ఇది అన్ని తక్కువ తక్కువ రేంజ్లో ఉన్నాయి. ఇంకా మీకు హై గోల్డ్ హై గోల్డ్లో కావాలా కూడా one eighty, two hundred, two twenty ఈ రేంజ్లో కూడా ఉన్నాయి. Only for one fifty rupees చూడండి, only for one fifty rupees.
Only one fifty.
దానిలో బ్యాక్ సైడ్ థ్రెడ్ వస్తుంది, కమ్మలు ఉన్నాయి, లాంగ్ ఉన్నాయి.
Okay.
ఇంకా మీకు మంచి క్వాలిటీ కావాలే కూడా ఉన్నాయి. ఈ టైప్స్ ఉండండి. ఇది అన్ని క్రిస్టల్ ఐటమ్స్ ఉన్నాయి.
Okay.
ఇవన్నీ రేంజ్ ఉన్నాయి టూ హండ్రెడ్ టూ ట్వంటీ రూపీస్లా. ఇంకా మీకు ఈ రేంజ్ కావాలంటే త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీలో చాలా వెరైటీ ఉన్నాయి, లాట్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. దానిలో మీకు ఎంత కావాలి చూడండి. ఇది ఒక్క ఐటమ్ ఓపెన్ చేసి చూపింది, ఇంత సూపర్ ఐటమ్స్ ఉన్నాయి చూడండి.
Okay.
Three hundred three ట్వంటీలో పడుతుంది. లాస్ట్ దానిలో ఉన్నాయి కదా four hundred five hundred rupees వరకు డిజైన్స్ ఉన్నాయి. మీకు ఎంత క్వాంటిటీ కావాలి two piece three four five pieces మాకు ఇక్కడ మీరు షాప్లో విజిట్ చేయండి, మీకు ఐటమ్స్ చాలా చూపిస్తాం. నెక్స్ట్ ఇప్పుడు పెళ్లి సీజన్ వస్తుంది కదా, దానికి అవసరం ఇది జడ ఉన్నాయి. దానిలో కలెక్షన్ చూడండి, ఎంత డిజైన్స్ ఉన్నాయి. ఇది అన్ని జడాలో ఉన్నాయి మొత్తము. ఇది అన్ని ఇది అన్ని తక్కువ తక్కువ రేట్లో ఉన్నాయి.
Okay.
దానిలో two hundred, two twenty, three twenty, three eighty, four twenty, four hundred rupees last ఉంటాయి దానిలో కూడా. ఇంకా మీకు ఈ టైప్స్ వేణి కావాలే కూడా ఉన్నాయి. ఇది అన్ని ఇది చూడండి, తక్కువ రేట్లో కావాలి వేణి only for thirty six thirty five రూపీస్లో ఉన్నది. దానిలో కూడా డిజైన్స్ ఆల్ మిక్స్ వస్తాయి. ఒక్కొక్క బాక్స్ మీకు కావాలంటే మిక్స్లా తీసుకోవచ్చు. ఇంకా తక్కువ రేట్లో వేణి కావాలే కూడా ఉన్నాయి, ఓన్లీ ఫర్ ఫిఫ్టీ రూపీస్. ఇది చూడండి, దానిలో టెన్ కలర్ ఉన్నాయి, ఓన్లీ ఫర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇంకా కొంచెం కాస్ట్లీ కావాలి సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి. ఇది చూడండి, only for sixty five rupees. దానిలో కూడా టెన్ టెన్ కలర్స్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ అన్ని కమ్మల్స్ ఉన్నాయి. ఇది అన్ని ఇది చూడండి, eighteen rupees, eighteen twenty forty two rupees వరకు లాస్ట్ ఉన్నాయి.
Okay.
ఆల్ ఐటమ్ పైన ఇట్లాంటి బార్కోడ్ ఉన్నాయి. ఇది చూడండి, ట్వంటీ టూ రూపీస్ పడుతుంది. ఇంత అమ్మాలి డబల్ రేట్ ఇక్కడ మీరు రాయాలి. Only for twenty two rupees. ఇది చూడండి, ఆల్ ఐటమ్ పైన ఎట్లాంటి బార్కోడ్ సిస్టమ్ ఉన్నాయి.
ఓకే.
మీకు ఎంత క్వాంటిటీ కావాలి ఎంత ఉన్నాయి. ఇది చూడండి, ట్వంటీ ఎయిట్ రూపీస్ మాత్రం. నెక్స్ట్ ఇది అన్ని గ్యారంటీ చైన్స్ ఉన్నాయి. దానిలో హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, లాస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నాయి. గ్యారంటీ ఐటమ్స్ టోటలీ ఏదైనా మీరు తీసుకుంటే ఒకవేళ మీకు కన్నా సేల్ కాకపోతే కూడా మాకు రిటర్న్ తీసుకురావాలి. మీకు ఏదైనా వేరే ఐటమ్ మీరు తీసుకోవచ్చు. గ్యారంటీ కమ్మలు ఉన్నాయి, గ్యారంటీ చైన్స్ ఉన్నాయి ఏదైనా. సెకండ్ సెక్షన్లో వెళ్తాము. ఇక్కడ ఉంది కదా టోటల్ ఇది చైన్ లాకెట్ ఉన్నాయి, సిల్వర్లా రోజ్ గోల్డ్లా కావాలి కూడా ఉన్నాయి.
Okay.
ఈ ఈ టైప్ మీకు బ్రాస్లెట్ కావాలి కూడా ఉన్నాయి చూడండి. ఇది అన్ని కొత్త కొత్త డిజైన్ ఉన్నాయి, thirty rupees, twenty eight rupees ఈ రేంజ్లో ఉన్నాయి ఐటమ్ చూడండి. ఎంత సూపర్స్ ఉన్నాయి. దానిలో వెరైటీ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు ఎంత కావాలి ఇంత తీసుకోవచ్చు. నెక్స్ట్ ఈ సెక్షన్లో ఉన్నాయి కదా ఓన్లీ కమ్మలు, ఇయర్ రింగ్స్ ఇది కూడా ఉన్నాయి చూడండి. ఈ టైప్స్ టాప్స్ ఉన్నాయి. ఇది only for thirty five rupees, eighteen rupees starting range పద్దెనిమిది రూపాయల పద్దెనిమిది రూపాయల స్టార్టింగ్ ఉన్నాయి. దానిలో లాస్ట్ సిక్స్టీ రూపీస్ వరకు వెరైటీ ఉంటాయి.
ఓకే.
ఈ చూడండి, ఇది అన్ని చైన్స్ ఉన్నాయి కదా, three rupees, four rupees, five rupees ఈ రేంజ్లో ఉన్నాయి. ఇది చూడండి, ఓన్లీ ఫర్ సిక్స్ రూపీస్ పడుతుంది. చైన్ లాకెట్స్ ఉన్నాయి, మీరు డబల్ ఎయిట్కి సేల్ చేయొచ్చు.
ఓకే.
ఇది చూడండి, ఇది త్రీ రూపీస్ పడుతుంది, టెన్ టెన్ రూపీస్కి మీరు సేల్ చేయొచ్చు. ఈ టాప్స్ ఉన్నాయి కదా, వన్ రూపీ నుంచి ఫైవ్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి. ఇంతవరకు మీరు డిజైన్ చూడండి, మీకు ఎంత డిజైన్స్ కావాలి. ఇది అన్ని one rupees, two rupees, three rupees, four rupees, five five rupees వరకు లాస్ట్ ఉన్నాయి.
ఇది అన్ని చైన్ లాకెట్స్ ఉన్నాయి మొత్తము. ఇది అన్ని తక్కువ తక్కువ రేంజ్లో ఉన్నాయి మీరు.
ఓకే.
నెక్స్ట్ ఇది అన్ని నల్ల పూసలు ఉన్నాయి ఇక్కడ.
Okay.
ఇది అన్ని twenty rupees thirty rupees. Design చూడండి, ఎంత డిజైన్స్ ఉన్నాయి దానిలో. ఇది అన్ని వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి total. Just one rupees. Chains seventy five rupees only.
Okay.
ఇది చూడండి, ఇది క్రిస్టల్ ఐటమ్ కావాలో కూడా ఉన్నాయి థర్టీ థర్టీ సిక్స్ రూపీస్ ఈ టైపు. ఇంకా చైన్ లాకెట్స్ కావాలో కూడా ఉన్నాయి టెన్ రూపీస్ సిక్స్ రూపీస్. ఇది అన్ని ట్వెల్వ్ రూపీస్ చూడండి, ఆల్మోస్ట్ ట్వెల్వ్ రూపీస్. ఇది అన్ని ట్వెల్వ్ రూపీస్ ట్వెల్వ్ రూపీస్ అన్ని ట్వెల్వ్ ట్వెల్వ్ రూపీస్ పడుతుంది. ఈజీగా మీరు థర్టీ థర్టీ రూపీస్కి సేల్ చేయవచ్చు, డబల్ కానీ డబల్ రేట్లా. Just twenty five rupees crystal three line వస్తుంది. దానిలో ఉన్నాయి కదా చాలా కలర్ ఉన్నాయి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది నెయిల్ పాలిష్ చూడండి, మొత్తం మీరు మార్కెట్లో కూడా ట్రై చేయొచ్చు. దానిలో కలర్స్ ఉన్నాయి. Just five rupees one eighty రూపీస్లో ట్రే ఉంటాయి. దానిలో చాలా కలర్స్ ఉన్నాయి, మ్యాట్ డార్క్. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఇది అన్ని ఫ్యాన్సీ జ్యువెలరీ సెక్షన్ కాస్మెటిక్ అయిపోయింది కదా. ఇక్కడ మొత్తమే ఉన్నాయి కదా, టోటల్ బ్యాంగిల్స్ ఉన్నాయి మీకు. గ్లాస్ బ్యాంగిల్స్, రెయిన్ డ్రాప్, ఇట్లాంటి ఫ్యాన్సీ ఫ్యాన్సీ డిజైన్స్ చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు. ఇది చూడండి, అన్ని కొత్త కొత్త ఐటమ్స్ ఉన్నాయి మీకు అప్డేట్ ఇస్తాము ఇన్స్టా పైన. ఇది చూడండి, చాలా వెరైటీ ఉన్నాయి. ఈ టైప్ బండల్ కావాలి, బండల్ కూడా ఉన్నాయి దానిలో. ఇది అన్ని ఐటమ్స్ టోటలీ. నెక్స్ట్ ఈ టైప్ చూడండి, ఇది కూడా బ్యాంగిల్స్ ఉన్నాయి, రెయిన్ డ్రాప్ టైప్ ఉన్నాయి. ఇది అన్ని వెరైటీ వెరైటీ చూడండి, దానిలో ఇంత కలర్స్ ఇంత డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ ఓన్లీ కదా ఇది మీకు మేము శాంపుల్లో చూపిస్తాము. మీరు షాప్లో విజిట్ చేసిన చాలా ఐటమ్ చూపిస్తాము, చాలా అంటే చాలా. ఇది చూడండి, ఈ టైప్ కావాలి, కలర్ పోతే లేదు ఏం పోతే లేదు. ఇది అన్ని తక్కువ తక్కువ thirty five rupees thirty rupees twenty rupees దానిలో స్టార్టింగ్ రేట్ ఉన్నాయి. ఇది చూడండి కొత్త ఐటమ్స్, ఇది ఇది అన్ని కొత్త ఐటమ్స్ ఉన్నాయి దానిలో. ఇది చూడండి, ఈ టైప్ బాక్స్ వస్తుంది. ఇది ఉంది కదా శాంపుల్ ఐటమ్స్ ఉన్నాయి మీకు కస్టమర్ ఉంది కదా, అన్ని ప్లాస్టిక్ బాక్స్లో వస్తాం ఇది. నెక్స్ట్ ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకా తక్కువ రేట్ బెంగ వస్తుంది కదా చిన్న పిల్లలకి పెద్ద వాళ్ళకి, ఇది కూడా చూపిస్తాము. ఇది చూడండి, ఇది అన్ని గల్లరీ ఐటమ్స్ ఇక్కడ చూడండి, ఇంత ఫుల్ ఫుల్ స్టాక్ ఉన్నాయి. ఇది చూడండి, మీకు తోడా కావాలి తోడా కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇట్లాంటి బాక్స్ ఐటమ్ కావాలి కదా, బాక్స్ ఐటమ్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది అన్ని చూడండి, ఇక్కడ మొత్తము తక్కువ తక్కువ రేట్లో కూడా ఉన్నాయి. ఇది చూడండి, only for two rupees three రూపీస్లో స్టార్టింగ్ రేట్ ఉంటాయి. దానిలో చాలా రకాలు ఉన్నాయి. ఇది చూడండి, త్రీ రూపీస్లో జత ఏమొస్తుంది, టీ కూడా రాదు. మేము మీకు బ్యాంగిల్స్ ఇస్తాం త్రీ రూపీస్లో. వెరైటీ చూడండి, ఓన్లీ మీరు వెరైటీ చూసినా అంటే మీకు కూడా అర్థమవుతుంది ఒకసారి. ఇది అన్ని two rupees three rupees four rupees, ఇది అన్ని శాంపుల్ ఐటమ్స్ ఉన్నాయి. మీకు ఎంత బాక్సెస్ కావాలో ఎంత మీరు తీసుకోవాలి. ఆల్మోస్ట్ మీరు టెన్ టెన్ ట్వంటీ ట్వంటీ రూపీస్కి సేల్ చేయవచ్చు. అన్ని చూడండి, ఇంత మంచి మంచి రకాల్స్ ఉన్నాయి దానిలో.